అన్న సందిగ్ధం కూడా నెలకొంది. నేపథ్యంలో ఇవాళ కేంద్ర కేబినెట్లో ఎటువంటి మీటింగ్ జరుగుతుంది, ఎటువంటి చర్చ జరిగింది, దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోనున్నారు?
శ్రీదేవి, దాదాపు కొద్దిసేపటి క్రితమే కేంద్ర కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ముఖ్యంగా దాదాపు అంటే ఉగ్రదాడి జరిగినటువంటి నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా సౌదీ అరేబియా నుంచి విదేశీ పర్యటనలో ఉన్నా కూడా అక్కడి నుంచి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఉగ్రదాడికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు, తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఎప్పటికప్పుడు కూడా ఫోన్లో సమాచారాన్ని ఇస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా దీనికి మనకు అంటే ఏదైతే దాడి జరిగిందో దానికి బదులు చెప్తాము, దీనికి ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా కానీ పట్టుకుంటామంటూ కూడా కొద్దిసేపటి క్రితం రాజ్నాథ్ సింగ్ గారు ప్రకటించడం జరిగింది. కొద్దిసేపటి క్రితం కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. కానీ ఇక్కడ మనం ఒక Breaking News చూడొచ్చు. ఏదైతే ఉగ్రదాడి పాల్గొన్నారో ఆ అంటే లష్కర్ ఏ తోబాకు సంబంధించినటువంటి టిఆర్ఎఫ్ కమాండర్ వీళ్ళు అంటే టిఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు దాదాపు ఒక హౌస్లో దాక్కున్నట్లు కూడా సమాచారం అందింది. దాన్ని ట్రాప్ చేసి కమాండోలంతటి కూడా ఆ చుట్టుముట్టినట్లు కూడా మనకు ఒక సమాచారాన్ని అంటే వారిని పట్టుకునేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు. కొద్దిసేపట్లో మాత్రము ఉగ్రదాడులను పట్టుకోవచ్చు అన్నటువంటిది మాత్రము ఒక సమాచారం అందుతుంది. దాదాపు వాళ్ళు ఎక్కడ అంటే ఏదైతే ఉగ్రదాడి చేసిన తర్వాత నిన్న నుంచి తప్పించుకొని వెళ్ళినటువంటి దాదాపు మొత్తం అంతా కూడా ఆరు నుంచి ఎనిమిది మంది ఉన్నటువంటి ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఒక నివాసంలో ఉన్నట్లు కూడా సమాచారం అందుతుంది. దానికి మొత్తం అంతా కూడా దానికి ఎవరైతే నాయకుడు టిఆర్ఎఫ్ దానికి సంబంధించినటువంటి అసీఫ్ అనేటువంటి అతని పూర్తి పేరు, అతడు అతనే మొత్తం అంతా కూడా దగ్గర ఉండి మొత్తం అంతా కూడా నిన్న జరిగినటువంటి ఉగ్రదాడిలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి. అతని ఫోన్ ట్రాపింగ్ తోటి అతన్ని అతడు ఉన్నటువంటి ప్లేస్ ని మాత్రము అటాక్ చేసినారు కమాండోస్ ఆర్మీది. ఎందుకంటే కొద్దిసేపటి క్రితమే ఏ గుహలో ఉన్నా కానీ ఖచ్చితంగా పట్టుకుని తీరుతామంటూ కూడా కేంద్ర మంత్రి ప్రకటించడము, ఆ గంట లోపలనే ఆర్మీ వారిని చుట్టుముట్టినటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పుడే మనం అక్కడ ఉన్నటువంటి ఏదైతే కశ్మీరీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉన్నటువంటి యువకులతో కూడా మనం మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడే ఒక Breaking News, ఇక్కడంతా కూడా మొత్తం ఆర్మీ జవాన్ అంతా కూడా పట్టుకోవడం అంటే వారిని చుట్టుముట్టారు. అంతేకాకుండా ఈరోజు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవ్వరు కూడా భోజనం చేయలేదు. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఈ ఇలాంటి ప్రొటెస్ట్ మొట్టమొదటిసారిగా జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో జరిగింది. మాకు ఫ్రీడమ్ కావాలి అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి యువత కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కోరుతున్నారు. కానీ ఎవరైతే నేను ఉగ్రదాడి చేసినటువంటి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఎన్కౌంటర్ లో ఎవరైతే పాలు పంచుకున్నారో వారిని పట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా కొద్దిసేపట్లో ఆర్మీ వాళ్ళని వాళ్ళ నుంచి ఏ విధంగా సమాచారం వస్తుందో వేచి చూడాలి. శ్రీదేవి.
రైట్ కళ, అనుకుంటే ఈ ఘటన జరగక ముందు అంటే దాదాపు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు కూడా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే జమ్మూ కాశ్మీర్ ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు, మా తల్లో నరన్ లాంటిదని చెప్పేసి. అయితే ఇలాంటి వ్యాఖ్యలు చేసిన ఒక జస్ట్ నాలుగైదు రోజులకే నిన్న ఈ సంఘటన జరిగింది. అయితే ఎందుకు రక్షణ శాఖ దీనిపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు అలర్ట్గా లేదు అనే ప్రశ్న చాలాసార్లు ఉత్పన్నమవుతోంది. సో దీనికి సంబంధించి ఏమైనా చర్చ జరిగిందా, ఎస్పెషల్లీ మునీర్ పైన?
శ్రీ శ్రీదేవి, ఖచ్చితంగా మీరు అన్నది కరెక్ట్. ఎందుకంటే దాదాపు ఏప్రిల్ పదిహేడవ తేదీన పోలీస్ కమాండెంట్ ఇచ్చినటువంటి ఒక దాదాపు మనకు ఆర్మీకి సంబంధించినటువంటి ఒక సభలో మాత్రము ఆయన ఒక ఒక అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కాశ్మీరు మా గడ్డ, కాశ్మీర్కి సంబంధించింది ఎట్టి పరిస్థితుల్లో వదలము, మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి నర నరాల్లో నూరిపోయండి అంటూ కూడా ఒక విచిత్రమైనటువంటి వాళ్లకు అంటే రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా దీనికి మరింత కూడా ఆజ్యం పోసినట్లయింది. ఆ అంటే ఆ క్షణాన దాదాపు మనకు ఏప్రిల్ పదహ పదిహేడవ తేదీన జరిగినటువంటి స్పీచ్కి ఖచ్చితంగా మరుసటి రోజే కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి అంటే విదేశాంగ శాఖ మంత్రి కూడా, తర్వాత దీనికి రాజ్నాథ్ సింగ్ గారు కూడా, జయశంకర్ గారు కూడా వెంటనే బదిలీ ఇవ్వడం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే ఎల్ఓసి ఉందో దాన్ని ఖచ్చితంగా అది దీనికి భారత్ గడ్డ అన్నది కూడా మరుసటి రోజు కూడా జవాబు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ అన్నట్లుగా ఏదైతే రక్షణ వ్యవస్థ అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళ వైఫల్యమే ఇది దీనికి కారణమా అంటే మాత్రము ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మాత్రము ఎప్పుడు ఉండేటటువంటి వ్యవస్థ ఆర్మీ ఫోర్స్ ఉంది, కానీ అక్కడ ఎటువంటి వైఫల్యం లేదు. కానీ ఏదైతే మూ అంటే ఉగ్రదాడి జరిగేటటువంటి ప్లేస్ ఏదైతే ఉందో మనకు ఆ మొత్తం అంతా గ్రీనిష్ దాదాపు మినీ స్విట్జర్లాండ్ అనేటువంటి ప్లేస్ దాదాపు అక్కడంతా పొదలంతా ఉంటుంది. అది దాడి చేయడానికి చాలా కీలకమైనది.
Right
ఎందుకంటే దాదాపు ఐదు కిలోమీటర్ల నుంచి పైకి వెళ్ళాలంటే కూడా ఒక వెహికల్ కూడా ఉండదు. ఆ ప్లేస్ని అణువును చూసుకొని వాళ్ళు దాడి చేసినటువంటి పరిస్థితి.
right
Sridevi.
right thank you Kala. Right doctor Sudhakar గారు, ఏమంటారు?